హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ పెట్టండి ఎలా ఉంది అన్నది. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంతమందికి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో చెప్పు, నీకే కాదు ఇంట్లో అంతమందికి పుణ్యం వస్తుంది. అసలే దేవుడి మీద భారమేసి ఉన్నాం, ఇలాంటి మంచి పనులు చేస్తేనే కదా మనకు మంచి జరుగుతుంది అని వైజయంతి అంటుంటే, సరే అత్తయ్య గారు మీరు మంచి జరుగుతుందని అంటున్నారు కాబట్టి నేను వంట చేస్తాను అని ధాత్రి అంటుంది. నిషి దివ్యాంక ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అమ్మి జగదాత్రిని తీసుకుపోయి మీ వంటగదిని చూపించని వైజయంతి అంటే, రా జగదాత్రి అని దివ్యాంక అంటుంది. ఒక్క నిమిషం, వీళ్ళ లాంగ్వేజ్కు బాడీ లాంగ్వేజ్కు సంబంధం లేకుండా బిహేవ్ చేస్తున్నారు, నాకెందుకో కొంచెం డౌట్గా ఉందని కేదార్ ధాత్రి చెవిలో అంటే, సాయం కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది కేదార్, కానీ వాళ్ళు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటేనే మనకు వాళ్ళ ప్లాన్ ఏంటో తెలుస్తుంది అని ధాత్రి అంటుంది. ఏంటి మీరిద్దరూ ముచ్చట్లు పెట్టుకోవడానికి ఇదే టైం దొరికిందా అని నిషి అంటుంటే, ఏం లేదు కేదార్ నాకు వంటలో సాయం చేస్తాను అంటే సర్లేరా అని చెప్తున్నాను అని ధాత్రి అంటుంది. సర్లే వస్తున్నాను అంటుంది. ఇక నేను కూడా వస్తాను అని చెప్పేసి కౌశికి అంటుంటే, ధాత్రి అక్కడ చాలా వేడిగా ఉంటుంది వదిన, మీరు ఉండలేరు అని చెప్తుంది. ఇక్కడ ఉండడం కంటే ఎక్కడున్నా బాగానే ఉంటుంది అని కౌశికి అంటుంది. మీరెందుకులేండి వదిన, వీళ్ళకు అన్నీ చూపించి నేను రిటర్న్ వస్తాను, నేను మీకు కంపెనీ ఇస్తానని నిషి అంటూ ఉంటుంది. ఇక నిషి ధాత్రి వాళ్ళను తీసుకుని వెళ్తుంది. అమ్మి కౌశికి వాళ్ళు వంట చేస్తారులే, నేను ఇప్పుడే వస్తాను అని వైజయంతి వెళ్ళిపోతుంది. ఇక కేదార్, చెప్పండి షెఫ్, మనం ఈరోజు ఏ వంటతో మొదలు పెట్టబోతున్నాం అని అంటే పలావ్ చేద్దామని ధాత్రి అంటుంది. ఓకే చెఫ్ అని ధాత్రి కేదార్ ఇద్దరు కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కడికి ఒక ఆవిడ వచ్చి కొత్తగా పెళ్ళైందా అని అంటుంటే, అవునమ్మా అలా ఎలా కనిపెట్టారని ధాత్రి అంటుంది. వంటగదిలో భర్త భార్యకి సాయం చేస్తున్నాడంటే పెళ్ళైన కొత్తలోనే కదా, ఆ తర్వాత అన్ని హాల్లోంచి ఆర్డర్లు వస్తాయి, అది తీసుకురా ఇది తీసుకురా అని చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నారు, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్నారు అని అంటూ ఉంటే కేదార్ ధాత్రి వైపు చూస్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. మీ ఇద్దరి మధ్య ప్రేమ బలపడాలంటే ఒక పిల్లను పిల్లను కనేసేయండి అని అంటూ ఉంటే సరే అమ్మ అని కేదార్ అంటుంటే ధాత్రి కేదార్ని కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ నాకు పనిందమ్మ మళ్ళీ వస్తానని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోతుంది. ఏంటి నీకు నవ్వు వస్తుందా అని చెప్పేసి కూరగాయలతో కొట్టబోతూ ఉంటే ఆవిడ ఫీల్ అవుతుందని అలా చెప్పా, సారీ అని కేదార్ అంటాడు. సరే అనేసి ధాత్రి అంటుంది. ఇక ధాత్రి వెతుకుతూ ఉంటే ఏంటి వెతుకుతూ ఉన్నావు అంటే సాల్ట్ ప్యాకెట్ లేదు అంటుంటే ఉండు నేను తీసుకొస్తాను అని కేదార్ అంటుంటే ఉండు నేను తీసుకొస్తాను నువ్వే ఇక్కడ ఉండి కాస్త చూసుకొని ధాత్రి వెళ్తూ ఉంటుంది. ఇంకోవైపు కౌశికి చిటికె వేస్తూ 1 మినిట్ నీతో మాట్లాడాలి అని అంటుంటే దివ్యాంక కౌశికి పక్కకు వచ్చి కూర్చుంటుంది. నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచావో నాకు అర్థమైంది.
నా ఎంగేజ్మెంట్ చూసి నన్ను సురేష్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తావని పిలిచాను కౌశికి అని దివ్యాంక అంటే, కాదు అందరి ముందు నన్ను అవమానించి పైశాచిక ఆనందం పొందడానికి అని కౌశికి మాట్లాడుతూ ఉంటే ధాత్రి ఆగి మరీ వింటూ ఉంటుంది. నా ఇంట్లో కొట్టేసిన నా పెన్ డ్రైవ్ని నీ ఎంగేజ్మెంట్కి వస్తే ఇస్తాను అంటే వచ్చాను అంటే పెన్ డ్రైవ్ అంటే ధాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు కౌశికి, నేను నిన్నెందుకు బాధ పెట్టాలని చూస్తానని దివ్యాంక అంటే, ఎంగేజ్మెంట్కు రమ్మని చెప్పావు, నేను వచ్చాను, పెన్ డ్రైవ్ ఇస్తే నేను వెళ్తాను అని కౌశికి అంటే, ఎంగేజ్మెంట్కి రావడం అంటే వచ్చి మొహం చూపించి వెళ్ళిపోవడం కాదు కౌశికి, నేను సురేష్ రింగ్స్ మార్చుకునే వరకు ఉండి భోజనం చెయ్యి, అప్పుడు పెన్ డ్రైవ్ ఇస్తాను తీసుకొని వెళ్దువు కానీ అని దివ్యాంక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు కారణాలు ఉన్నా చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి అంటూ ధాత్రి కౌశికి మాటలను గుర్తు చేసుకుంటూ, ఓహో ఆ దివ్యాంక పెన్ డ్రైవ్ అడ్డు పెట్టుకుని నిన్ను ఇలా ఆడిస్తుందా, దివ్యాంక మొదలుపెట్టిన ఈ ఆటకి ముగింపు నేను ఇస్తానని ధాత్రి అనుకుంటుంది. ఇక కౌశికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. తర్వాత ధాత్రి కేదార్ ఇద్దరు కలిసి వంట చేస్తూ ఉంటారు. కేదార్ ఆ బియ్యం బస్తా ఇటు తీసుకురావా అని ధాత్రి అంటే, ఇక ఇంతలో బూచి వచ్చి అక్కడికి ఆగండి నేనున్నాను కదా, బస్తా నేను తీస్తాను కదా అంటుంటే, అన్నయ్య వద్దులే అది చాలా బరువుగా ఉంటుందని ధాత్రి అంటుంది. ఇక బూచి నవ్వుతూ ఉంటే, అవును బావ నడుం పట్టేస్తే ఎలా, నేనున్నాను కదా నీకెందుకు శ్రమ అని కేదార్ అంటుంటే, ఏయ్ ఏంటి నువ్వు ఒక చిన్న బస్తాకే ఇంత కంగారు పడుతున్నావు, జిమ్లో ఇంతకంటే 3 రెట్లు ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ మీద ఎత్తేదాన్ని, ఆఫ్టర్ ఆల్ ఇది బరువు ఎంత, కొండ ముందు చిన్న రాయి ఎంత, బామర్ది నువ్వు పక్కకు తప్పుకో చిటికెన వేలుతో తీస్తా అని అంటూ బస్తాను తీస్తూ తీయలేకపోతాడు. ధాత్రి నవ్వుతూ ఉంటే చిటికెన వేలు చిన్నగా నొప్పి పుడుతూ ఉంటుంది. గోరుంది కదా అంటూ లాగుతూ ఉంటాడు. ఇక లాగకపోయేసరికి ధాత్రి కేదార్ నవ్వుకుంటూ ఉంటారు. లేస్తుంది సిస్టర్ లేపేస్తాను అంటూ బూచి బస్తాను ఎత్తలేకపోతాడు. కేదార్ మూట చిరిగినట్టుంది చూడు అంటుంటే, బావా చిరిగింది మూట కాదు నీ ప్యాంటు అని కేదార్ చెవిలో చెప్తాడు. ఇక ధాత్రి నవ్వుకుంటూ ఉంటుంది. బూచి చేత్తో దాచుకుంటూ, అయ్యో ఫంక్షన్లో ఇలా జరిగిందేంటి, ఇప్పుడు ఈ విషయం కాజీకి తెలిస్తే నా తోలు తీస్తుంది అని అనుకుంటూ, ఎవరైనా చూసేలోపు ప్యాంటు మార్చుకో బావా అని కేదార్ అంటుంటే, ఎక్స్ట్రా ప్యాంటు కూడా లేదే, నేను బయటికి వెళ్ళి ఎలాగోలా కొత్త ప్యాంటు సెట్ చేసుకోవాలి అని అక్కడి నుండి ఇబ్బందిగా వెళ్ళిపోతాడు. ఇంకోవైపు నిచిక కౌశికిని చూస్తూ ఉంటారు. మా వదిన్ను అలా చూస్తూ ఉంటే నాకు నచ్చడం లేదు దివ్యాంక, ఏదో ఒకటి చెయ్యాలి, తను మనశ్శాంతిగా ఉండకూడదు అని నిషి అంటుంటే, ఇక దివ్యాంక సురేష్ వస్తూ ఉండడం చూసి కౌశికి వైపు చూస్తూ ఉంటుంది. ఇక కౌశికి సురేష్కు ఎదురుగా వెళ్తూ ఉంటే ఇంతలో ఒక ఆవిడ అరటిపళ్ళు తీసుకెళ్తూ ఉంటే, ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి నిషిక అరటిపళ్ళు తీసుకొని అరటిపండు తొక్కలు వలిచి కౌశికి వాళ్ళ కాళ్ళ దగ్గర పడేస్తుంది. ఇక సురేష్ కౌశికి వెళ్తూ ఉంటారు. సురేష్ చూసుకోకుండా అరటిపండు తొక్కపై కాలు వేసి కాలు జారేలోపు సురేష్ అంటూ కౌశికి కింద పడకుండా పట్టుకుంటుంది. అప్పుడే ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు.
కౌశికి అంటూ దివ్యాంక గట్టిగా అరుస్తుంది. కౌశికి సురేష్ను వదిలేస్తుంది. కౌశికి నా ఎంగేజ్మెంట్కి వచ్చి నాకు కాబోయే భర్తను పట్టుకొని అందరి ముందు ఇలా చేయడానికి నీకు సిగ్గలేదు అంటూ ఉంటే, ఏంటి వదిన ఇది, సురేష్ అంటే ఇష్టం లేదని నలుగురిలో ఇలా చేస్తావని అనుకోలేదని నిషిక అంటుంటే, కావాలని చేయలేదు నిషిక అని కౌశికి అంటుంటే, ఆపు నువ్వు నీ నంగనాచి మాటలు, నువ్వు కావాలనే నాకు కాబోయే భర్తతో ఇలా అందరి ముందు కొంచెం కూడా డిసెన్సీ లేకుండా బిహేవ్ చేస్తావని అంటూ ఉంటే, నీ వంకర బుద్ధితో అన్నీ వంకరగా ఆలోచించి వంకర మాటలు మాట్లాడుకని కౌశికి అంటుంటే, వంకర పనులు చేసింది నువ్వు, మళ్ళీ తిరిగి నన్నే అంటున్నావా అని దివ్యాంక అంటుంటే, తను పడిపోబోతుంటే పట్టుకున్నాను, ఇతని ప్లేస్లో ఇంకెవరున్నా ఇలాగే చేసేదాన్ని అని కౌశికి అంటే, చూసారా ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాట విన్నారా, ఇలాగే మీదకు లాక్కునేదంట అని దివ్యాంక అంటూ ఉంటే, దివ్యాంక అంటూ కౌశికి చెయ్యి లేపి కొట్టకుండా ఆగిపోతుంది. ఇంకా ధాత్రి కేదార్ కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకొక మాట మాట్లాడిన పళ్ళు రాలిపోతాయని కౌశికి చాలా కోపడుతూ ఉంటుంది. అమ్మి ఇద్దరు ఆవేశపడి ఎందుకు గొడవ పడుతూ ఉన్నారు, జరిగిందేదో జరిగిపోయిండదు, ఇక వెళ్ళండి అమ్మి అని వైజయంతి అంటే, తేల్చాల్సిన లెక్కుంది అత్తయ్య గారు, నిషి నువ్వెందుకు సురేష్ అన్నయ్య కాలికి అరటి తొక్క అడ్డంగా వేసావని ధాత్రి అడుగుతుంటే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అమ్మ దొంగ మొహంది చూసేసిందా అని నిషి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధాత్రి అరటిపండు తొక్క తీసి నిషి వేయడం చూసి, ఏంటి నిషి ఎలా వేసింది అని ధాత్రి అన్నయ్య అని అంటూ అడగబోతుంటే అంతలో సురేష్ కింద పడిపోతాడు. చెప్పు నిషి అని ధాత్రి అంటూ ఉంటే, ఏ నేనెక్కడ తొక్క విసిరాని, నా మీద లేనిపోని నిందలు వేశావంటే ఊరుకోను అని అంటుంటే, సరే అమ్మి జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మనం వేరే వాళ్ళ ఇంటికి వచ్చినామని మర్చిపోయి ఉన్నారా, ఇక్కడ కూడా గొడవ పడుతున్నారా, వెళ్ళండి అందరూ వెళ్ళి పనులు చూసుకోండి అని వైజయంతి అందరినీ పంపించేస్తుంది. ప్రతి అడ్డమైన వాళ్ళందరి దగ్గర మాటలు పడాల్సి వస్తుందని కౌశికి అంటుంటే, వదిన మీరు చెప్పకపోయినా మీరు ఇక్కడికి వచ్చిన కారణం ఏంటో తెలిసింది. ఆ దివ్యాంక వేసిన ప్లాన్ని ఆ దివ్యాంకకు తిప్పికొట్టి మిమ్మల్ని అన్న మాటలకు చేసిన అవమానానికి తిరిగి ఇచ్చాకే మనం ఇక్కడి నుండి వెళ్తామని ధాత్రి అంటుంది. ఇక కౌశికి మీనన్ మాటల గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. దివ్యాంక పెన్ డ్రైవ్ అడ్డు పెట్టుకొని కౌశికి వదినను అవమానించడానికి ఇక్కడికి పిలుస్తావా, నేను అడ్డుగా ఉన్నానని వంట చేయడానికి పంపిస్తావు కదా, చెప్తాను నీ సంగతి అని ధాత్రి అక్కడి నుంచి హాల్లోకి వచ్చి అందరూ ఒకసారి రండి అని హాల్లో అందరినీ పిలుస్తుంది. ఇక్కడ ఉన్న వారందరిలో ఎంతమందికి వంటొచ్చు అని అడుగుతుంది. ఓ కొంతమంది చేతులు ఎత్తుతారు. ఓ గొప్పలు ఇష్టం లేని పొగడ్తలు పడని ఒకరు వంటలు చాలా బాగా చేయగలవారు, అంత రుచికరంగా వంటలు చేసిన వారిని నేను ఎప్పుడూ చూడలేదు. సారీ నిషి, నేను నిన్ను మాత్రం పొగడకుండా ఉండలేకున్నానని ధాత్రి అంటే, అవును మనిషి వంట వండితే వాసనకే సగం కడుపు నిండిపోతుంది అని కౌశికి అంటే, తింటే మొత్తం ప్రాణమే పోతే అని భూషి అంటాడు. అందుకే ఇవాళ అందరికీ మా నిషి చేతి వంట రుచి చూపించాలనుకుంటున్నానని ధాత్రి అంటే నిషి పొగుడుతున్నారేమో అనుకుని సంతోష పడిపోతూ ఉంటుంది. మా నిషికి కాస్త సిగ్గెక్కువండి, మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే మీరు లైఫ్లోనంతగా వంట చేసి పెడుతుందని ధాత్రి అంటే, ఏంటి నిషి నిజంగా నువ్వు అంత బాగా వంట చేస్తావా, అయితే నీ చేతి వంట తినాల్సిందని దివ్యాంక అంటే, ఇప్పుడు ఎందుకులే అమ్మి ఫంక్షన్ కదా బాగోదని వైజయంతి కంగారు పడిపోతుంటే, మీరెందుకు ఫేసులు అలా పెట్టారు, నిషి వంట నీకు నచ్చదా అని దివ్యాంక అంటుంటే, నిషి వంట చాలా బాగా చేస్తుందని కాజీ అంటే, ఎంత బాగా అంటే తినలేక చావాలి అంత బాగా చేస్తుందని భూషి అంటాడు. నిషి నీకు వంట వచ్చు కదా అని దివ్యాంక అంటే, వచ్చా, మా ఇంట్లో నన్ను ఎందుకు వంట చేయనివ్వరో తెలుసా, నా వంటకి అలవాటు పడితే వాళ్ళు వేరే చోట తినలేరని నిషి అంటే, తిని చచ్చాక ఇంకేంటి వేరే చోట తినేదని బూచి అంటాడు. అందరూ నిషిని ఎంకరేజ్ చేయండి, కమాన్ నిషి వంట చేయాలి అంటూ ధాత్రి నిషిని వంటగదిలోకి తీసుకెళ్తుంది. ఇక కౌశికి ధాత్రి ప్లాన్కు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నిషి వంట చేస్తూ ఉంటే నిషి ఏమైనా హెల్ప్ చేయమంటావా అని ధాత్రి అడుగుతుంటే, ఏయ్ ఏం అవసరం లేదు మీరు పక్కకి వెళ్ళండి అని అంటుంది. కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ధాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. కూరగాయలన్నీ పెద్ద ముక్కలుగా కట్ చేసి వండుతూ ఉంటే.
షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏ జగదాత్రి స్టవ్ని ఏం చేసావే, ఇందాకటి నుంచి ఏం చేయలేదు అంటుంటే, ఏ స్టవ్ను వెలిగించని నిషి అంటూ ఉంటే ఇక అక్కడున్న వాళ్ళంతా చూస్తూ ఉంటే లైఫ్లో ఇంత నీచంగా వండే వాళ్ళని చూడలేదు, ఇక్కడే ఉంటే వాళ్ళు చేసింది తిని చంపేసేలా ఉన్నారని జంప్ అయిపోదాం పదా అని కొందరు వెళ్ళిపోతూ ఉంటారు. ప్లాన్ సక్సెస్, నిషిని డైవర్ట్ చేసేసాం. ఇక దివ్యాంక ఒకటే ఉంది, మన ప్లాన్లో నెక్స్ట్ స్టెప్కి వెళ్దామా అని అంటూ ఉంటే ఇక I'm ready అని కేదార్ అంటూ ఉంటాడు. Please subscribe to my channel.